కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘం నేతల పరస్పర దాడులకు సంబంధించి Breaking News అందుతోంది. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఐఎన్టీయూసీ వర్గాల మధ్య బాహాబాహి చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. సంజీవ్ రెడ్డి, అంబటి కృష్ణమూర్తి వర్గాల మధ్య గొడవ జరిగింది. అంబటి కృష్ణమూర్తి మీడియా సమావేశాన్ని సంజీవ్ రెడ్డి వర్గం అడ్డుకుంది. అంతేకాదు దాడులకు పాల్పడ్డట్టు తెలుస్తోంది. ఇరు వర్గాలను చెదరగొట్టారు పోలీసులు, పలువురిని అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘాల నేతల పరస్పర దాడులకు సంబంధించి Breaking News చూస్తున్నాం. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఐఎన్టీయూసీ వర్గాల మధ్య బాహాబాహి చోటు చేసుకుంది. సంజీవ్ రెడ్డి, అంబటి కృష్ణమూర్తి వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. అయితే అంబటి కృష్ణమూర్తి మీడియా సమావేశాన్ని సంజీవ్ రెడ్డి వర్గం అడ్డుకుంది. అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అంతేకాదు ఈ విషయం తెలిసి ఇరు వర్గాలను చెదరగొట్టి పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.